శ్రావణి, తన్వీమా, లోహితాక్ష రెడ్డి రండి. ఈరోజు సూపర్ మార్కెట్కి వెళ్దాం అనుకున్నాం కదమ్మా, మీరు రెడీయా? ఏంటి ఒక్క సంచి తీసుకొచ్చావు?
లోపల ఇంకా ఉన్నాయి డాడీ.
అవునా, సరే పదండి వెళ్దాం. సూపర్ మార్కెట్కి రాగానే మొదట బిస్కెట్లు, చాక్లెట్లు, రేపర్సు ఇలాంటివన్నీ అంటే పిల్లలకు సంబంధించినవి ముందుగా తీసుకుంటే వాళ్ళు గొడవ చేయకుండా ఉంటారనమాట. అందుకే వాళ్ళకి సంబంధించిన ఐటమ్సే ఫస్ట్ తీసుకుంటున్నాం అనమాట. ఇవి తీసుకున్న తర్వాత మనకు సంబంధించినవి తీసుకోవచ్చు. ఆ తర్వాత మనకు కావాల్సినవి అంటే ఇంట్లో నిత్యావసర వస్తువులు, టీ పొడి కానీ, కాఫీ పొడి ఇలాంటివి తీసుకున్న తర్వాత సేమియా ఇలాంటి ప్యాకింగ్ చేసినవి కొన్ని ఉంటాయి కదండి, కెలాక్స్ అలాంటివన్నీ తీసుకోవాలన్నమాట. అవన్నీ తీసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ ఈ నట్స్, జీడిపప్పు, బాదం పప్పు అలాంటివన్నీ అంటే ప్యాక్ చేసినవి తీసుకుంటే కొన్ని కొంచెం బాగుంటాయి అన్నమాట. అందుకనే ఇవి మన కందిపప్పు, మినపప్పు ఇలాంటివన్నీ ఉంటాయి కదా, ఇలాంటివన్నీ కొన్ని లూజ్ తీసుకోవాలి, ఎందుకంటే కొంచెం రేటు తక్కువ ఉంటాయి కాబట్టి. అలాంటివన్నీ తీసుకుని ఇక్కడి నుంచి మళ్ళీ ఇప్పుడు చెప్పులు తీసుకోవడానికి, మా బాబుకి చెప్పులు తీసుకోవడానికి వచ్చామన్నమాట. ఇప్పుడు చూడండి పరిస్థితి ఎలా ఉంటుందో. ఆ చెప్పులు వాళ్ళకి సెలెక్ట్ చేసేలేకి మనకు మామూలుగా ఉండదు. ఇంకా ఇప్పుడు చూడండి మా బుడ్డోడికి చెప్పులు సెలెక్ట్ చేస్తున్నాం. వాడు అదంటే ఇది చూపిస్తాడు, ఇదంటే అది అంటాడు. చూడండి ఇప్పుడు ఫస్ట్ చెప్పులు సెలెక్ట్ చేసుకుంటున్నాడు. నా భార్య శ్రావణి చెప్పులు వేస్తుంది. ఓకే అంటాడా, తర్వాత అది ఓకే అనలేదు, తర్వాత మళ్ళీ నేను వేస్తున్నాను, నేను కొన్ని వేసి చూపిస్తున్నాను. ఓకేనా అంటే ఓకే అన్నాడు ప్రస్తుతానికి. మరి అది తీసుకుంటాడో లేదో కూడా తెలియదు. అది చూడండి మళ్ళీ ఇంకో జత చూస్తున్నాడు. ఇంకో జత ఇది చూసినాక తర్వాత మరి ఏం చేస్తాడేమో, ఇది ఓకే అంటాడా చూద్దాం. ఓకే అంటాడా అనలేదు. చూసారా, వాడంతటా వాడే సెలెక్ట్ చేసుకుంటున్నాడు. మనం చూపించిన ఏవి వాడికి నచ్చలేదు. ఇప్పుడు వాడంతటా వాడే వాడు సింగిల్గా వాడు వేరే వేసుకుని చూస్తున్నాడు. నచ్చినట్టుంది. ఓ హీరో, ఓ కళ్ళజోడు పెట్టాడు, అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ బొమ్మల దగ్గరికి వచ్చాం. ఇప్పుడు మా పాపకి ఒక బొమ్మ కొనాలి, మా వాడికి ఒక బొమ్మ కొనాలి. ఈ సెలక్షన్ మరి ఈరోజు అయిద్దో లేదో. ఇప్పటికే మేము ఈ సూపర్ మార్కెట్కి వచ్చి దగ్గర దగ్గరగా 3 గంటలయింది. ఎన్నింటికి వెళ్తామో ఏంటో. అంటే అందుకే సండే రోజు ప్లాన్ చేస్తాం అనమాట. పిల్లలు కూడా స్కూల్ లేకుండా ఇంటి దగ్గర ఉంటారు కాబట్టి వాళ్ళని కూడా తీసుకొస్తే వాళ్ళకి నచ్చినవి మనం ఇప్పించవచ్చు. ఒకవేళ మనంతట మనం ఏదైనా తీసుకెళ్ళామనుకో, ఓ ఫైట్ చేస్తున్నాడు మావాడు, డాల్ మీద కొడుతున్నాడు అలాగనమాట. అంటే వాళ్ళకి నచ్చినవి తీసుకోవచ్చు.
అందు గురించి అని చెప్పని వాళ్ళని తీసుకురావడానికి మేము ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాం. ఇప్పుడు మా పాపకి బొమ్మల సెలక్షన్కి వచ్చాం. ఈ బొమ్మల్లో ఏది నచ్చిద్దో చూడండి, ఈ రెండు నేను చూపిస్తుంటే పైన ఏదో ఉంది చూపిమంటుంది. ఇప్పుడు ఆ రెండింటిలో ఒకటి సెలెక్ట్ చేసుకుంది, అది కూడా మరి నచ్చుద్దో లేదో తెలియదు. మళ్ళీ వేరే బొమ్మ కనపడింది అనుకోండి, ఇది నచ్చలేదు అంటది. ఆ తర్వాత మళ్ళీ ఇంకో బొమ్మ కనపడితే ఈ నచ్చలేదు అది తీసుకుందాం అంట. అలా లాస్ట్కి ఏది సెలెక్ట్ చేస్తారో చూద్దాం. మా పాప ఒకటి సెలెక్ట్ చేయాలి, మా వాడు ఒకటి సెలెక్ట్ చేయాలి. ఈ సెలక్షన్ అయిపోయినా కానీ మనం వేరే దగ్గరికి వెళ్ళటానికి కుదరదనమాట. ఇప్పుడు చూస్తూ ఉంది మా పాప, ఆ బొమ్మలన్నీ చూపిస్తూ ఉన్నాను నేను. నేను చూపించాలి, మళ్ళీ మా మిస్సెస్ చూపించాలి. ఓ ఏదో సెలెక్ట్ చేసినట్టుంది, గన్ను సెలెక్ట్ చేసినట్టుంది. గన్ను మరి తీసుకుంటుందో లాస్ట్కి మళ్ళీ ఏదైనా మార్చిద్దో తెలీదు. ఈడికేమో ఇది తీసుకోమని చెప్తున్నాం, ఎందుకంటే గురి చూసి కొడితే కొంచెం కాన్సన్ట్రేషన్ పెరుగుద్ది కదా. ఓ అది వద్దన్నాడు, కార్లు చూస్తున్నాడు. కార్లు కూడా నచ్చినట్టు లేవు, ఎందుకంటే ఇప్పటికే చాలా కార్లు కొన్నాడు, ఇంట్లో చాలా కార్లు ఉన్నాయి. అంటే బొమ్మలు చాలా ఉన్నాయి అనుకోండి, చిన్నప్పటి నుంచి కొంటానే ఉంటాం కదా. ఓ ఫిష్లు సెలెక్ట్ చేసినట్టున్నాడు. ఇంక ఇంటికి వస్తాడు, డ్రమ్ములో నీళ్లు పోస్తాడు, ఆ ఫిష్ గేలం వేసి లాగుతూ ఉంటాడు. మామూలుగా చేయడు. ఇంకా ఏదో సెలెక్ట్ చేసినట్టున్నాడు, తీసాడు లోపల నుంచి. ఓ విల్లు, బాణం తీశాడనమాట. ఆ బాణాన్ని ఇప్పుడు వెనకాల తగిలించుకుని బాణంగా మామూలుగా ఉండదు, ఇంకా నాకేసే కొడతాడు వాడు. ఇంకా నేను అది దెబ్బలు తినలేక మామూలుగా ఉండదు. ఓ సెలక్షన్ అయిపోయినట్టుంది, బొమ్మల సెలక్షను. ఈడేమో విల్లు, అమ్మాయి ఏమో గన్ను సెలెక్ట్ చేసినట్టుంది. ఇద్దరు సెలక్షన్ మ్యాక్సిమం దగ్గర దగ్గరగా అయిపోయినట్టు ఓహో అయిపోయింది. ఇప్పుడు బట్టలు, ఎందుకంటే ప్రతి నెల ఒక కనీసం ఒక డైలీ వారి వాడటానికి ఒక 2 జతలు 3 జతలు అన్న తీసుకున్నాం అనుకోండి, కొంచెం స్పేర్గా ఉంటాయి అన్నమాట. అప్పుడప్పుడు అంటే ఒక్కోసారి మనకి షూటింగ్లో బిజీగా ఉండి ఒక్కోసారి షాపింగ్కి వెళ్ళటానికి కుదరలేదనుకోండి, అప్పుడు తీసుకోవటం కొంచెం కష్టం అవుద్ది అనమాట. అందుకని ముందే తీసుకుని ఒక 5 జతలు అలా, బాబుకు ఒక 5 జతలు, పాపకు ఒక 5 జతలు తీసుకుని పెట్టుకున్నాం అనుకోండి, అవన్నీ కొంచెం ఇంట్లో ఉన్నాయనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవచ్చు అనమాట. అందుకని నిత్యావసర వస్తువులతో పాటు ఇవి కూడా కొంచెం బట్టలు కూడా కొన్ని సెలక్షన్ చేసి తీసుకుంటే కొంచెం మంచిదనమాట. అందు గురించని తీసుకున్నాం. ఓ పాపది అయిపోయినట్టుంది సెలక్షను, ఇప్పుడు బాబుది అనమాట. చూడండి దగ్గర దగ్గర 4 గంటలు దాటిపోయింది కదా, అందుకని పాప అలిసిపోయి కూర్చుంది అక్కడ. ఈడు కూడా కాసేపటి ఈడు కూడా అలిసిపోతాడు నాకు తెలిసి. ఇప్పుడు ఆ బట్టలు అన్నీ సెలక్షన్ చేస్తున్నారు. అదిగో చెప్పలా కూర్చున్నాడు. ఈ బొమ్మ అయితే నాకు చూపించాలి, తేపకోసారి ఈ బొమ్మ నాకు చూపిస్తూ ఉంటాడు. ఓ బట్టల సెలక్షన్ అయిపోయింది. ఇప్పుడు ఇంట్లో అంటే ఎప్పుడన్నా కొన్ని కొన్ని పాడైపోతూ ఉంటాయి, కొత్తవి కొంటా ఉండాలి కదా. అలాగూ ఇది ఉల్లిపాయలు కట్ చేసే చెక్క ఒకటి పాడైనట్టుంది, అందుకని దాన్ని సెలక్షన్ చేస్తున్నారు. అదిగో చూడండి, అంటే ఇలా ఎక్కువ ఐటమ్స్ ఉన్న దగ్గరికి వస్తే ఏంటంటే మనకి సెలక్షన్ ఈజీగా ఉంటుంది. కొన్ని తక్కువ తక్కువ ఐటమ్స్ ఉన్నాయి అనుకోండి, దానిలో కాంప్రమైజ్ అయిపోయి తీసుకోవాల్సి వస్తుంది.
ఎక్కువ ఐటమ్స్ ఉన్న దగ్గరికి వచ్చామనుకోండి, ఇది కాకపోతే ఇంకోటి అలా సెలెక్ట్. ఇదిగో చూడండి, అది ఉల్లిపాయలు కట్ చేసే మిషన్ ఉంది కదా, మిషన్తో ఆడుకుంటున్నాడు వీడు. వీడికి టైం దొరికితే చాలు అసలు మామూలుగా ఆడుకోడండి. ఇంటి దగ్గర కూడా విపరీతంగా ఆడతాడు, చాలా చలాగ్గా ఉంటాడు. ఓ అయిపోయినట్టుంది మొత్తానికి, అది ఒకటి తీసుకున్నట్టున్నారు. ఇంకా అక్కడి నుంచి వేరే చోటకు వస్తున్నారు. ఆ తర్వాత మరి ఎక్కడికి వెళ్తారో ఏం తీసుకుంటారో చూద్దాం. ఓ పై ఫ్లోర్కి వెళ్తున్నట్టున్నారు, ఇంకో ఫ్లోర్ పైకి వెళ్తున్నట్టున్నారు. అక్కడ ఏమున్నాయో చూద్దాం మరి. ఓ ఈ డెకరేషన్ ఐటమ్స్ అట్టుంది ఇవన్నీ, అంటే మన షోకేసుల్లో పెట్టుకునేవి అవి ఇవి కొంచెం డెకరేషన్గా పెట్టుకునేవి ఆ ఐటమ్స్ అట్టుంది. మా పాపకి చిన్న చిన్న వస్తువులు అంటే చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే డ్రాయింగ్స్ వేస్తుంటుంది, డ్రాయింగ్స్ చాలా సూపర్గా వేస్తుంది అనమాట. మనం అలా కూర్చున్నాం అనుకోండి, మన చూసి మనం యాజ్ it is drawing వేసేస్తుంది. అలానే ఇప్పుడు చిన్న చిన్న బొమ్మలు అంటే కూడా భలే ఇష్టం. ఏం సెలెక్ట్ చేస్తుందో చూద్దాం. మొత్తానికి ఏదో సింహాసనం ఒకటి తీసినట్టుంది, ఆ సింహాసనంలో ఏదో బొమ్మ పెడుతుంది. ఏం బొమ్మ పెడుతుందో ఏంటో చూద్దాం. ఓ వినాయకుడిని పెట్టింది సింహాసనంలో. ఫస్ట్ వినాయకుడిని పూజించాలంటారు కదా, అలానే ఫస్ట్ వినాయకుడినే తీసుకున్నట్టుంది మా పాప. అది అయిపోయింది. తర్వాత ఇప్పుడు లాంతర్ల దగ్గరికి వచ్చినట్టున్నారు. ఈ లాంతర్లు అంటే ఏదన్నా పండగలప్పుడు ఏదన్నా అలాంటప్పుడు ఈ లాంతర్లు ఇంటి ముందు దీపాలు పెట్టి దానిలో ఆ లాంతర్లు మన ఇంటి ముందు పెట్టుకున్నాం అనుకోండి, చాలా బాగుంటాయి. అలాగూ లాంతర్లు. ఓ మధ్యలో ఆట విడుపుగా క్రికెట్ ఆడుతున్నాం. క్రికెట్ అలా క్రికెట్ ఆర్టిస్ట్ శ్రీనివాసరెడ్డి గారు మామూలుగా లేరుగా, మీరు క్రికెట్ బాగా ఆడుతున్నారు. అంటే ఆయన శ్రీనివాసరెడ్డి అంటే నేనే అనుకోండి, కాకపోతే ప్రేమలో అతను కనపడుతున్నాడు, వాయిస్ చెప్తున్నాను కాబట్టి కొంచెం అలా చెప్తున్నాను. ఓ తన్వితారెడ్డి కూడా బాగా ఆడుతుంది మా పాప. ఆడు లోహితాక్షి కూడా ఆడేశాడు కదా ముందే. ఓ లోహితాక్షి ఆడాడు కదా, మళ్ళీ ఆట విడుపు అయిపోయింది. మళ్ళీ ఈ డెకరేషన్ సామాను మళ్ళీ కొనడానికి వచ్చామన్నమాట. అలా వన్ బై వన్ అది అయిపోయింది. ఇప్పుడు బొమ్మలు ఇదేదో చిన్న బాస్కెట్ ఏదో తీసిన చిన్న బుట్ట లాంటిది మా పాప పప్పిని పెట్టుకోవటానికి ఏమో, అంటే పప్పి ఇంకా కొనలేదనుకోండి, కొన్నప్పుడు పెట్టుకోవడానికి ముందే కొని పెట్టుకుంటుంటుంది మా పాప. అలా పప్పి ఓ వీడికి పాప అలసట వచ్చేసింది చూసారా, కూర్చున్నాడు ప్రశాంతంగా. అక్కడ వాళ్ళు కొంటంటే ఓ వచ్చాడు, ఏది ఏదో బాస్కెట్ చూస్తున్నాడు. ఓహో ఈ అంటే స్కూల్లోకి లంచ్ బాక్స్ ఉంటుంది కదా, అది పెట్టుకెళ్ళటానికి చూస్తున్నట్టున్నాడు లంచ్ బాక్స్ కోసం. ఓ కళ్ళజోడు పెట్టిందే తన్విత, అది జెంట్స్ పెట్టుకునేదమ్మా, లేడీస్ పెట్టుకునేది కాదు. కానీ బాగుంది తన్వితారెడ్డి కళ్ళజోడు చాలా బాగుంది. ఓ వెరీ గుడ్. అయిపోయినట్టుంది షాపింగ్, వస్తున్నట్టున్నారు. మరి వచ్చేస్తారా లేదా? ఓ మళ్ళీ మధ్యలో ఆగారు ఇక్కడ. ఏది పోపు డబ్బాలు ఇవన్నీ, పోపులు ఇవన్నీ పోసుకుంటారు కదా, ఆ డబ్బాలు చూస్తున్నట్టున్నారు. ఆ డబ్బాలన్నీ చూసి ఓ అయిపోయింది, కిందకు వచ్చేస్తున్నారు. ఓ అంటే 2-3 ఫ్లోర్లు ఎక్కారు కదా, మళ్ళీ కిందకు వస్తున్నట్టున్నారు. ఓ బుట్ట నిండా బుట్ట నిండిపోయింది. కిందేమో పెద్దది ఆ ట్రాలీ నిండిపోయింది, ఇక్కడేమో బుట్ట నిండిపోయింది. ఇప్పుడు ఓహో ఇవి మన పన్నీరు అవన్నీ చూస్తున్నట్టున్నారు. పన్నీరు, మన మష్రూమ్స్ అవన్నీ చూసి అవన్నీ తీసుకెళ్దాం. అయిపోయింది, వస్తున్నారు వస్తున్నారు. ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళి ఇంకా బిల్లు వేయించుకుంటే మ్యాక్సిమం మొత్తం అయిపోయినట్టే. మొత్తం బాగానే కొన్నాం. ఓ చాలా సామాను కొన్నాం. ఇవన్నీ ఏదో షాప్ కనుక్కున్నారు, కాదు కాదు, ఇంట్లోకే మేము వాడుకోవటానికే ఇవన్నీ. ఎందుకంటే బయట ఐటమ్స్ మేము ఎక్కువ తినమన్నమాట. మ్యాక్సిమం ఏదైనా సరే ఇంట్లోనే చేసుకుని తింటాం. అందుగురించనే కొంచెం మాకు ఎక్కువ ఐటమ్స్ తీసుకుని వస్తాం మేము. ఎందుకంటే బయట వస్తువులు తింటే ఆరోగ్యాలు బాగుండవు కదా. అందు గురించి అని చెప్పని మేము ఏదైనా సరే మా ఇంట్లోనే చేసుకుని తింటాం మేము. ఓ అయిపోయింది, బిల్లింగ్ అయిపోయింది, మొత్తానికి బయటకు వచ్చేస్తున్నాం. ఇక్కడి నుంచి ఇంక ఇంటికి వచ్చేయటమే. ఇంటికి వచ్చేస్తే అయిపోయినట్టే కదా షాపింగు. ఓ ఇంటికి వచ్చినాక మళ్ళీ అన్నీ కింద పెట్టారు. కింద పెట్టి ఇవన్నీ కరెక్ట్గా వచ్చినాయా లేదని చూస్తున్నట్టున్నారు. అంటే ఎందుకు ఇవన్నీ ఇలా చూడాల్సి వచ్చింది అంటే, ఇన్ని వస్తువులు అంటే వాళ్ళేదో తక్కువ ఇచ్చారు, మనం ఏదో మర్చిపోయామని కాదు. ఈ వస్తువుల్లో అంటే మనం ఏదన్నా స్లిప్లో రాసుకోకుండా తీసుకురావటం మర్చిపోయామనుకోండి, మళ్ళీ కొన్ని తెచ్చుకోవచ్చు అనమాట. అందు గురించి అని చెప్పని అన్నీ వచ్చినాయా లేదా, మనం లిస్ట్ కరెక్ట్గా రాసుకున్నామా లేదా అని చెప్పని అవన్నీ చూసుకో. బట్టలు కూడా మడతేసేస్తుంది. అంటే మ్యాక్సిమం అన్నీ అయిపోయినట్టే. ఇవన్నీ ఇన్ని ఎందుకు ఉన్నాయి అంటే పిల్లలకి కొంచెం లంచ్ బాక్సుల్లో పెట్టడానికి వీటన్నిటికీ డైలీ అవసరం కదండి. 1 month 30 days మనం డైలీ పిల్లలకు కావాలి. అందుకని వాళ్ళ కోసం బిస్కెట్లు, రేపర్సు, హార్లిక్స్, బోర్నవిటా ఇలాంటివన్నీ కొంచెం, అంటే మేము మినపగుళ్ళు ఇవి కూడా కొంచెం ఎక్కువ తీసుకొస్తాం. ఎందుకంటే అన్నీ ఇంట్లోనే చేస్తాం కదా, అందు గురించి అని చెప్పని కొంచెం ఎక్కువ ఐటమ్స్ తెచ్చుకుంటాం అనమాట. అంటే ఏదైనా మధ్యలో కొంచెం ఒక 1 మంత్ అవ్వంగానే షాపింగ్కి వెళ్ళడానికి ఒక 10 డేస్ లేట్ అయింది అనుకోండి, అప్పుడు ఇబ్బంది కదా. అందు గురించి అని చెప్పి కొంచెం ఐటమ్స్ కొంచెం ఎక్కువ తెచ్చి పెట్టుకున్నాం అనుకోండి, ఇబ్బంది లేకుండా ఉంటుంది అనమాట. అందు గురించనే కొంచెం ఎక్కువ ఐటమ్స్ తెచ్చుకున్నాం. ఓకే, thank you. అయిపోయిందండి. NAVADURGA channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టడం మర్చిపోమాకండి. Thank.